చీకటి కమ్ముకోబోతున్నది. భారతదేశాన్ని సాతానుడు కమ్ముకుంటున్నాడు. ఆ చీకటిలో నుంచి ప్రజలను విడిపించాలంటే నువ్వు కదలాలా. ఇవన్నీ చెప్పిన తర్వాత పరిశుద్ధాత్ముడు అన్నాడు, దేశము నుంచి, దేశ పరిస్థితుల నుంచి విడిపించడానికి ఈ దేశానికి ఒక క్రైస్తవుడి అవసరమై ఉంటాడట.
దేవుడు బ్రతికున్న దేవుడు. ఆయన సజీవుడైన దేవుడు. ఆయన చనిపోయి సమాధిలో ఉన్నవాడు కాదు. మూడవ దినమున పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన నిత్యము మన మధ్య సంచరిస్తున్నాడు. మన దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన కార్యాల్లో మార్పు లేదు, ఆయన క్రియల్లో మార్పు లేదు, ఆయన ప్రేమలో మార్పు లేదు.
నాకు HIV positive, నేను నా సురుసు లేకుండా పడిపోయా. ఇంకో గంటకు చచ్చిపోతాడు డాక్టర్లు చెప్పేశారు. 2024లో విజయవాడ వచ్చా. అయ్యగారే నన్ను ప్రార్థన చేశారు. తల మీద చేయి పెట్టి తైలం పూసి ప్రార్థన చేశారు. నేను స్వస్థత పడ్డాను. నాకాడ ఏ నొప్పులు లేవు, ఏ వ్యాధి లేదు, ఏ జబ్బు రిపోర్ట్లో నార్మల్గా రిపోర్ట్లు వచ్చేసినాయి.
HIV అనేది ఇప్పుడు నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయంట.
4 ఫ్లోర్లు బిల్డింగ్ మీద నుంచి కింద పడిపోయినా, చెయ్యి ఇరిగిపోయింది, వెన్నుపూస లైట్ చిట్లింది, 2 పక్కటెన్నికలు ఇరిగిపోయినాయి. గడిచిన నెలలో నేను వచ్చేసా ఇక్కడికి. సాక్ష్యాలు చెప్తుంటే ఈ ప్రేకు, ఈ సాక్ష్యాలు అనేది ఒక ప్రేకు, అసలు ఈ సాక్ష్యాలు కాదు, ఏదో డబ్బులు ఇచ్చి చెబుతారు అన్న ఉద్దేశంతో నేను అక్కడుండి వింటా ఉన్నా. నా పేరు పెట్టి పిలిచాడు నన్ను.
రాంబాబు,
నాకు చెయ్యి ఏం లేదు, నేను హ్యాపీగా ఉన్నా, ఇప్పుడు బలంగా ఉన్నా.
ఇప్పుడు మంచిగా ఫ్రీగా మూవ్ అవుతుంది.
చెయ్యి ఏం లేదు, ఏమి లేదు,
ఇప్పుడు ఏం నొప్పి కానీ ఏమీ లేదు.
నా ఏమి లేదు,
అంతకుముందు అలా మూవ్ అయ్యేది కాదు, లేవదు అసలు.
అసలు లేదు, లేవదు, అసలు లేవదు. ఇంత బలంగా గుద్దను చెయ్యిని గట్టి.
గట్టిగా చప్పట్లు కొట్టి నా ప్రభుకి స్తోత్రం చెప్దామా?
నా పేరు కందుల జైపాల్. పోయిన నెలలో నేను ఇక్కడ తైలాభిషేకానికి వచ్చాను. నేను వస్తూ వస్తూ ప్రార్థన చేసుకున్నా, అయ్యా నువ్వు దర్శనంలో నాకు అభిషేకం ఇచ్చావు, ఈరోజు లైవ్లో నువ్వు కానీ నాకు అభిషేకం ఇస్తే నేను ఒక ఫోటో అన్న తీసుకోవాలని నేను మనసులో అనుకున్న, కూకొని ప్రార్థన చేసుకొని. అది దేవుడు మరి అయ్యగారిలో పేరాపణ చేసి బలమైన పేరాపనతో నన్ను పిలుస్తాడని నేను అసలు అనుకోలేదు.
జయపాల్.
అప్పటి నుంచి నాలో ఏళ్ళలేని శక్తి, బలమైన పరిశుద్ధాత్మ శక్తి నన్ను ఆవరించి, మళ్ళీ ఇంకొక మాట అంటూ నువ్వు అప్పుల సమస్యలతో వచ్చావని నేను చెప్పాను అయ్యగారికి. వచ్చానయ్య అన్నప్పుడు నేను పడిపోయినప్పుడు నజరేయుడైన యేసునామములో నీ అప్పి కాడి విరిగిపోవునుగా కానీ ప్రార్థన చేశారు అయ్యగారు. అప్పుడు నుంచి నాకు ఆ అప్పులనే సమస్య పోయి, ఆ బాధ అనేది నాలో ఉంచిపోయి నేను ఎంతో సంతోషంగా ధైర్యంగా నా దేవుడు నాకు విడుదలిచ్చిండని నమ్మి విశ్వాసంతో ఉన్నాను. లైవ్లో చూసేవాళ్ళు కొంతమంది వేలనగా తైలాభిషేకంలో ఏముంది, ఆడకపోతే ఏమైద్ది చాలామంది అంటున్నారు. వాళ్ళందరూ కూడా నేను ఈ లైవ్ ద్వారా ఒకటే చెబుతున్నాను, మీరు సెల్లుల్లో చూసి ఆడేడా అన్ని ఉత్తత మాటలు చెప్పేది కాదు. ఒక్కసారి పాల్బుద్ధి సార్ కాడికి వచ్చి లైవ్లో పాల్గొని మీరు చూసి నిజమేందో అబద్ధమేందో తెలిసి మీరు మాట్లాడండి.
యూరిన్లో బాగా మంట వచ్చేది. 13 నెలల నుండి పీరియడ్స్ రాలేదు నాకు. వెళ్ళిన తర్వాత ఆయిల్ నోట్లో వేసుకున్నా. అని నేను గమనించుకుంటే నాలో ఆ బాధ లేదు, తగ్గిపోయింది. మళ్ళీ పరగడుపున ఆయిల్ వేసుకొని, ప్రభా 13 నెలల నుండి నాకు పీరియడ్స్ రాలేదు, ఇది ఏ సమస్యకు దారి తీసిద్దో నాకు తెలియదు, కానీ ఈ సమస్య కూడా తీరిపోవాలా అనుకున్న వారానికి పీరియడ్స్ వచ్చింది.
అయ్యగారు చేసిన సువార్త పరిచర్య అద్భుతాలు టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా చూస్తూ ఉన్నాం.
కానీ ప్రత్యక్షంగా లైవ్లో ఇక్కడికి వచ్చి ఆ కార్యాన్ని మేము చూస్తూ ఉన్నాం. ఇది అంత్యకాలపు ఉద్యమం. అయ్యగారులో ఉన్న అభిషేకం ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు, అనాది అపోస్తుల కార్యాలు జరిగినటువంటి కార్యాలు ఈ అంత్య దినాల్లో అయ్యగారి ద్వారా జరిగిస్తున్నాడు దేవుడు.
ఆ లక్కవరంలో అయ్యగారు మందిరాన్ని అభిషేకించి ప్రతిష్ఠించి నా మీద అభిషేక ప్రార్థన చేసి వచ్చినారు. అప్పటి నుంచి దేవుడు ముందుగానే, మేము హిందూస్ మధ్య సేవ చేస్తున్నాం కనుక 10 రోజులు ముందుగానే ఏ మాంత్రికుడు అయితే ఆ వ్యక్తుల మీద ప్రభావితం చూపుతున్నారో 10 రోజులు ముందుగానే, 10-15 రోజులు ముందుగానే దేవుడు చూపిస్తున్నాడు. ఇది కేవలము దైవ సేవకుల యొక్క అభిషేకము, పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. దైవ సేవకులు వచ్చిన తర్వాత నీకు ఒక ఇల్లు ఇస్తామని దేవుడు చూపించినాడు. దేవుడు ఇల్లు కూడా ఏర్పాటు చేసినాడు, ఇచ్చినాడండి. దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసినారు అయ్యగారు అడుగుపెట్టిన తర్వాత.
ఇది మొదటిసారి రావటం. పాస్టర్ గారు చేపట్టుకొని హీలింగ్ చేస్తున్నట్టు కల వచ్చింది. ఈరోజు నా పేరే పిలిచారు ఫస్ట్ ఫస్ట్. చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు.
హిమబిందు.
మానసికంగా, శారీరకంగా చాలా బలహీనంగా ఉన్నాను. ముఖ్యంగా మానసికంగా కొన్ని రోజులు యాక్టివ్గా ఉంటాను, కొన్ని రోజులు డల్నెస్ ఉంటుంది. అప్పుడు మళ్ళీ హెయిర్ లాస్ అవ్వటం, బ్యూటీ పోవటం. నాకు ఒక్కసారి అనిపించింది, ఎలా తెలుస్తుంది వీళ్ళకి పేర్లు, ఎలా ఎక్కడైనా లిస్ట్ రాపించుకుంటారా నోట్బుక్ మీద, తర్వాత ఏమైనా చూసుకుంటారా అని అనిపించేది నాకు కూడా. కానీ ఫస్ట్ లైవ్లో నేనే ఎక్స్పీరియన్స్ అయ్యానుగా, ఇది ఫేక్ కాదు రియల్ అని అర్థమైంది. HIV person normal report రావటం చూసాను కదా, సో అది ఆశ్చర్యమే కదా. స్వస్థతలు ఉన్నాయి, జరుగుతున్నాయి.
2014లో శుభవార్త ఛానల్లో చూశాను. ఎందుకో అప్పటి నుంచి ఆయన అంటే కొంచెం ప్రేమ కలిగింది. లాస్ట్ కృష్ణ అని పిలిచాడు, నాకు చాలా సంతోషమైంది.
లాస్ట్ మంత్ ఇక్కడ ఒంగోలు?
అవునండి.
ఓకే.
తర్వాత ఆయన ప్రేయర్ చేసిన తర్వాత బాగుంది, అవును, ఫ్రీగా.
ఫ్రీగా ఉంది. బాడీ అంతా ఫ్రీగా ఉంది, హ్యాపీగా ఉన్నారు.
బాడీ హ్యాపీగా.
అంత ముందులో ఉన్న వేదనంతా కొట్టివేయబడింది.
కొట్టివేయబడింది.
మేము గుంటూరు 2 నెలలు వచ్చాం ప్రార్థనకి. వస్తే అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయ్యగారు ప్రార్థన చేస్తుంటే నాకేదో అయిపోతుంది, మంచిలు కూడా తాగలేకపోతున్నాను. నా పక్కన ఉన్నారు కానీ నా వల్ల కావట్లేదు. కానీ ఏందనైనా నా చేతులు పనిచేయట్లేదు అనుకున్నాను. తర్వాత ఏదో దురాత్మ నాలో ఉందని బయటపడింది. ప్రార్థన చేశారు, బాగున్నాను.
5-6 నెలల్లో ఎక్కడికి వచ్చా నేను. పిల్లకి బాగా నెమ్మి చేరి, ఊపిరితిత్తులో నెమ్మి చేరింది అన్నారు. అయ్యగారు తైలాభిషేకం తీసుకొచ్చి పిల్లకి తెల్లాదులు పూసి తెల్లాదులు ప్రార్థన చేశా. నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి.
మంచిగా ఉంది ఇప్పుడు, నిమ్మంతా పోయింది.
పోయింది.
నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి.
నేను లైవ్లో డాడీ ప్రోగ్రామ్ చూస్తూనే ఉంటాను. నాకు థైరాయిడ్ ఉంది. అది ఆయన లైవ్లో ఉన్నప్పుడే నాకు థైరాయిడ్ స్వస్థత పొందాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ తల మీద చేయబట్టి ప్రేయర్ చేశారు డాడీ. నా తలకున్న భారం అంతా దిగిపోయినట్టు నాకు స్వస్థత వచ్చింది. ఆ వాక్యం నా గురించి చెప్పినట్టుగా ఉంది. నేను ఏదైతే బాధపడుతూ వచ్చానో, అప్పుల బాధలు ఉన్నాయి, జాబ్స్ లేవు, దేవుడు అదే డాడీ ద్వారా మాట్లాడినట్టుగానే అనిపించింది.
ఫస్ట్ నెల వచ్చాము, మళ్ళీ ఇది రెండో నెల. ఇక్కడ దేవుడి కార్యాలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఆనాడు జరిగిన కార్యాలు, యేసు ప్రభు ఉన్న కాలంలో జరిగిన కార్యాలు ఇప్పుడు మేము కళ్ళారా చూస్తున్నాము. కొంతమంది వీటిని నమ్మటం లేదు, కానీ ఇక్కడ వాళ్ళు వస్తే ఖచ్చితంగా నమ్ముతారు.
కార్యాలు మాత్రం చాలా బాగా జరుగుతున్నాయి, రియల్ కార్యాలు ఇక్కడ. దేవుడు ఇక్కడ ఉన్నాడు. స్వస్థతలు, అద్భుతాలు, క్యాన్సర్ నుంచి, HIV నుంచి, అనేక రోగాల నుంచి, బంధకాల నుంచి, పీడకల నుంచి, అనేటి నుంచి విడుదల కలుగు చేస్తున్నాడు దేవుడు. దేవుడు గొప్ప దేవుడు. దైవజనుడి ద్వారా ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. అద్భుతాలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఫేక్ కాదు, నిజం. ఇక్కడ వచ్చి చూస్తేనే కానీ తెలుస్తుంది. ఎవరో చెప్పిన మాటలు మనం నమ్మకూడదు. నా పట్ల కూడా అర్ధరాత్రి అద్భుతాలను చూస్తే దానిలో నాకు చెయ్య, నాకు స్వస్థత కలిగించాడు. నాకు గర్భఫలం రాదు అని చెప్పినప్పటికీ దైవజనుడి ద్వారా నాకు వాగ్దానం ఇచ్చారు. గర్భం పొందుకున్నాను.
నిశ్చయంగా గత దినాల్లో మేము విజయవాడకు వచ్చినప్పుడు అక్కడ దేవుని యొక్క కార్యాలు మేము చూచాము, అలాగే మేము విన్నాము. దేవుని ద్వారా, దైవజనుల ద్వారా గొప్ప విడుదల పొంది ఉన్నాము. అనేకమైనటువంటి సమస్యల నుంచి విడుదల పొందాము. మేము కూడా దేవుని సేవ చేస్తున్నాం. అయితే చాలామంది అంటుంటారు ఫేక్ అని, కానీ నిజ నిజాలు అనేవి మరి దేవుని యొక్క వాక్యం అది సత్యమైనది కనుక అనేకులు తెలిసి తెలియక మాట్లాడుతున్నారు. కానీ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కో తలాంతును, ఒక్కొక్కరికి నానా విధాలుగా వరాలు ఫలాలు అనుగ్రహిస్తాడు. మన దైవజనునికి ఇచ్చినటువంటి ఆ తలంతులో, ఆ కృపవరంలో నమ్మకం కొనసాగించబడుతున్నారు. ఎవరు మరి ఈ ఫేక్ న్యూస్ విని మరి దైవజనులు ఎవరు నిందించవద్దు.
చాలా ధైర్యంగా ఉన్నామండి. మేము చాలా విశ్వాసంగా ఉన్నాను, చాలా ధైర్యంగా ఉన్నాను. దేవుడు కార్యాన్ని ఖచ్చితంగా జరిగిస్తారని నమ్ముతున్నాను. దేవుని కార్యము ముందు ఫేక్ అలాంటివి ఏమన్నా, దేవుడు నిజమైన దేవుడు నిజమైన కార్యాలు జరిగిస్తాడు.
కోటయ్య ఎవరు? దేవుడు నిన్ను తాకుతున్నాడు. కుమారులో ఉన్న సమస్య సంపూర్తిగా తొలగిపోయి స్వస్థత కలుగుతుంది. దివ్య కుమారి,
బాగాలేదు, మా ఆయనకి బాగలేదు,
మీ హస్బెండ్కి బాగలే, ఏమైంది?
బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయింది.
రాలేదు ఆయన. ఆయన కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవుడిని ప్రార్థన ఆలకించాడు.